నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు ఆసుపత్రులను, ల్యాబ్లను ఆకస్మిక తనిఖీ చేసిన డిఎంహెచ్ఓ కొండయ్య. గాలివీడులో గురువారం నాడు డిఎంహెచ్ఓ కొండయ్య ఆర్ఎంపీ వైద్యుల ఆసుపత్రులను మరియు ల్యాబ్లను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ కొండయ్య మాట్లాడుతూ, గాలివీడులో ఆర్ఎంపీ ప్రథమ చికిత్స కేంద్రాలు ఎక్కువగా ఉన్నాయని, ల్యాబ్లను కూడా ఆకస్మిక తనిఖీ చేశామని, మేము అకస్మాత్తుగా వచ్చినప్పటికీ చాలా ప్రథమ చికిత్స కేంద్రాలు మూసివేశారని, ఆర్ఎంపీ వైద్యులు సెలైన్ బాటిల్స్, యాంటీబయాటిక్స్ అధిక మోతాదులో ఉపయోగిస్తున్నారని, ఇవి చట్టరీత్యా నేరమని, రోగులకు ఇబ్బంది కలిగించే విధంగా తమ పరిధి మించి సెలైన్ బాటిల్స్, సూది మందులు ఉపయోగిస్తే చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తెలిపారు. అదేవిధంగా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను తనిఖీ చేసి రికార్డులను, ఓపీలను పరిశీలించి పిహెచ్సి సిబ్బందికి సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్త వహించాలని చెబుతూ, ఎవరైనా వ్యాధుల పట్ల అజాగ్రత్త వహించినచో తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు మహమ్మద్ రఫీక్, రాధా మాధవి, మురళి మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు డిఎంహెచ్ఓగా నేను గాలివీడు మండలము ఆ, గాలివీడు ఆకస్మికంగా తనిఖీ చేయడం అనేది జరిగింది. దాంతో భాగంగా ఇక్కడ ఆర్ఎంపీలు ఎక్కువ మంది ఉంది- ఉన్నారని చెప్పేసి అని కంప్లైంట్ కూడా నాకు వచ్చింది. ఆ విధంగా నేను ఆకస్మిక తనిఖీకి వెళ్తే అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ లాక్ చేస్తున్నారు. కాబట్టి ఆ, ఒకటి రెండు ఓపెన్లో ఉన్నాయి. వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చాను. అదే వాళ్ళు ఏంటంటే ఫ్లూయిడ్స్ పెట్టకూడదు, ప్రిస్క్రిప్షన్ రాయకూడదు, డయాగ్నోస్టిక్ పంపకూడదు పేషెంట్లను. చిన్నపిల్లలకు ఫ్లూయిడ్స్ పెట్టడం అనేది కూడా జరుగుతుంది, అవి కూడా చేయకూడదు. ఇవన్నీ వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడము, ఆ, అదేవిధంగా మూసేయమని చెప్పి చెప్పాను. మూసేస్తామని చెప్పేసి అని వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి ఇంకా ఎవరైనా కూడా ఆర్ఎంపీలు అలా చేయకూడదు. ప్రథమ చికిత్స మాత్రమే చేయాలి. ప్రథమ చికిత్స అంటే ప్రిస్క్రిప్షన్ రాయడము ఇవన్నీ చేయకూడదు. ఆ, యాంటీబయాటిక్స్ ఇవన్నీ వాడకూడదు. ఐవి ఫ్లూయిడ్స్ పెట్టకూడదు. చిన్నపిల్లలు అసలు చూడకూడదు. ఇవన్నీ మానుకోవాలి ఫ్యూచర్లో. ఎందుకంటే అంటే మానుకోకుండా ఉంటే యాక్షన్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పైన కూడా పంపించడం అనేది జరుగుతుంది. ఆ, అది ఇంకా అదేవిధంగా నేను పిహెచ్సి తనిఖీ చేశాను. మా సబ్ సెంటర్లో అన్నీ అన్నీ చూస్తే అందరూ స్టాఫ్ అందరూ ఉన్నారు. ఈరోజు ఎల్సిడిసి ప్రోగ్రాంలో అందరూ మా ఆశాలందరూ ఆ, ఇంటింటి సర్వే చేశారు. వాళ్ళు దాదాపు ఆ, కవర్ చేశారు ఈరోజు. దాంతో సస్పెక్టెడ్ ఇరవై ఆరు కేసులు ఉన్నాయి. అవి కూడా మన డాక్టర్ల దగ్గరికి చేస్తారు. అదేవిధంగా ఈరోజు ఆ, అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ కూడా జరుగుతూ ఉంది. అది సాయంత్రం వరకు జరుగుతుంది, చేస్తూ ఉన్నారు మా వాళ్ళు. ఆ, మిగతా అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ రివ్యూ చేయడం అనేది జరిగింది పిహెచ్సిలో. కాబట్టి స్టాఫ్ అందరూ అలర్ట్గా ఉండి ఇప్పుడు అందులో డయేరియా, ఈ ఫీవర్ కేసులు ఎన్ని వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండమని చెప్పేసి అని సలహాలు ఇవ్వడం అనేది జరిగింది. ప్రజలు కూడా అవగాహన కలిగించాలని చెప్పేసి అని ఇంటింటికి మీరు ఎట్లా సర్వేకి వెళ్తున్నారు కాబట్టి మీరందరూ ఆ, ఈ డయేరియా, ఫీవర్ కేసుల మీద ఎక్కువ ఫోకస్ చేసి ప్రజల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అని చెప్పేసి అని చెప్పండి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
సార్, పెద్దూరులో ఉన్నటువంటి యునాని హాస్పిటల్ సంబంధించి ఏమైనా సమాచారం తెలుపగలరా సార్?
ఆ,
ఎప్పుడు క్లోజ్లో ఉంటుంది? ప్రజలు చాలామంది సమస్యలు తీసుకొస్తున్నారు. అందులో సార్ దృష్టికి కూడా మన ఆ, ప్రభుత్వ ఆసుపత్రి ఆ, డాక్టర్ గారు కూడా సమా తీసుకొచ్చారు, వాళ్ళ దృష్టికి కూడా తీసుకొచ్చారు. దీనిపైన మీ అభిప్రాయం ఏం సార్? మనకు సంబంధం ఉందా? అది ఎవరికి సంబంధం ఉంది?
అది ఆయుష్ కంట్రోల్లో ఉంటారు వాళ్ళు.
సార్.
యునాని వాళ్ళు సంబంధించి ఆయుష్, బిహెచ్ఎంఎస్ వీళ్ళందరూ ఆయుష్ కంట్రోల్లో ఉంటారు. మాకు అలోపతి కంట్రోల్ మాత్రం ఈ primary health centers, community health centers, అదేవిధంగా ఏరియా హాస్పిటల్స్ ఇవన్నీ మా కంట్రోల్లో ఉంటాయి. అది దానికి సపరేట్ డైరెక్టర్ ఉంటారు.